ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే ఆడపిల్లలు మగపిల్లలను చూసుకుంటే ఇద్దరిని కంపేర్ చేసుకుంటే ఆడపిల్లలు కొంచెం తక్కువ ఉన్నారు. కాబట్టి అబ్బాయికి ఆడపిల్ల కావాలని ఎవరి ఇంటికన్నా పోతే వాళ్ళు 1.25 లక్ష క్వశ్చన్లు ఎత్తారు. అబ్బాయి ఏం పని చేస్తాడు, మరి 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఉంటే మీరు రాకుండ్రి, మేము ఇయ్యము అని అంటారు. అదే కాదు, మార్కెట్లో ఒక 1,00,000 రూపాయలు వచ్చే జీతం వచ్చేటానికే పెళ్ళి అంటే మరి మిగతా వాళ్ళందరూ ఎట్లా? ఆటో వాళ్ళు ఉన్నారు, లారీ నడిపేటోళ్ళు ఉన్నారు, బస్సు నడిపేటోళ్ళు ఉన్నారు, 1.25 లక్ష మంది ఉన్నారు, సాఫ్ట్వేర్లు ఉన్నారు, ఇంకోళ్ళు ఉన్నారు, ఇంకోళ్ళు ఉన్నారు. అట్లా కాదు, ఆ అబ్బాయి గుణవంతుడా, మంచోడా, వాళ్ళ తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ ఎటువంటిది, బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా, ఇవన్నీ చూసుకొని ఇవ్వాలి. కానీ 1,00,000 రూపాయలు వస్తాడు, వాడు ఇంటికి వచ్చినాక ఏం పని చేసేది ఏం తెలుస్తుంది, ఎట్లా ఓడగొడతాడని చూస్తున్నావా? వచ్చింది ముఖ్యం కాదు, ఆయన ఎట్లా మెదులుతాడు, ఆ ఖర్చును ఎట్లా సవరించుకుంటా, వచ్చే జీతాన్ని ఎట్లా సవరించుకుంటాడు. ఒక్కొక్కరు చిన్న చిన్న job చేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్న business పాంటేలు నడుపుకుంటాడు, ఆయన బతకట్లేదా? అయితే ఇంకా 1,00,000 రూపాయల జీతం కన్నా పాంటేలు నడుపుకున్నట్టయినే. నాకు ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలను business వాళ్ళకే నాకు ఎక్కువ శాతం business వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టమయ్యా. ఎందుకంటే బిజినెస్కి ఇంత అత్త అనేది టార్గెట్ లేదు, ఎంతైనా రావచ్చు, ఖర్చు కూడా నేను ఇంత పెడతా అనేది లేదు. అదే ఎంప్లాయ్ అయితే నాకు 1,00,000 రూపాయలు వస్తానయ్యా, నాకు 50,000 దీనికి పోతే 25,000 ఈఎంఐకి పోతే అట్టడానికి లెక్కలు వేసుకుంటాడు. ఒక్క నెల గిట్ట ఏదన్నా కారణం వల్ల ఆగిపోయి ఉండే అనుకో, డ్యూటీ పోకుండా అనుకో, ఇవన్నీ మీద పడతాయి. అదే ఎంప్లాయ్ అట్లా కాదు, నాకు ఎంత వస్తుందో రాదో తెలియదు అని ఫస్ట్ నుంచే ఖర్చులో ప్రతి దాంట్లో ఈఎంఐ పెట్టడు నాకు వెళ్ళదని అన్నిట్లా ఆలోచించుకొని పని చేసుకుంటాడు. కాబట్టి నీకు ఈ బిజినెస్కు ఉన్నంత ఇది వాల్యూ job ఉన్న ఏంది, వచ్చిన జీతాన్ని టైం టేబుల్ లెక్క అంటే ఇంత దీనికి ఇంత దీనికి ఇంత అని లెక్కలేసి ఓడగొడతాడు. ఏంటంటే ఓడగొట్టు ఎంత వస్తుందో తెలియదు, 50,000 వస్తానే అనుకో, నాకు 10,000 వస్తే రావని 10,000 మంది ఖర్చు చూసుకుంటే 40,000 మిగులుతాయి, 1,00,000 రూపాయలు వచ్చిన 40,000 మిగిలియాడు. కాబట్టి మీరు ఆలోచించి అబ్బాయిని చూసి అబ్బాయి మంచోడా, తల్లిదండ్రులు మంచోళ్ళేనా, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏముంది, లేకపోతే గుణవంతుడేనా, అది చూసి ఈయన. కానీ 1,00,000 రూపాయలు ఉంటేనే 1,00,000 రూపాయలు ఏం చేస్తావు చెప్పు, అచ్చిన వచ్చినట్టు ఒడగొట్టు ఉన్నాడు అనుకో, ఏం చేస్తావు అవి? ఎప్పుడు మనం లేనోడు సంపాదిస్తాడు, ఉన్నోడు ఒడగొడతాడు. లేనోళ్ళు ఎన్నైనా సంపాదించవచ్చు. ఇప్పుడు ప్రతి వాళ్ళు బిజినెస్లు సంపాదించినట్టు ఎంప్లాయీస్ వేరే సైడ్ business లేకపోతే ఎంప్లాయీ దిగిపోయినాక కనీసం బండి కూడా మెయింటైన్ చేసే ఇది లేదు. ఎందుకంటే నేను కూడా ఎంప్లాయీనే కదా ఒకప్పుడు. కాబట్టి దయచేసి ఆలోచించి మనిషిని చూసి ఇచ్చడానికి తయారు చేయండి. ధన్యవాదాలు.